In Telugu we say as like a మానవ సేవే మాధవ సేవ. First of all, I would like to invite our school dynamic personality Kere Srinivas Chari garu, educational officer Mr. Balu Nayak garu. I would like to invite our ward councillor Narsireddy garu.
కాళ్ళు చేతులు లేవని కలత చెందవద్దు, కన్నీరు పెట్టవద్దు. ఉన్నది ఒక జీవితమని మాటను మరవద్దు, ఆశను వీడొద్దు. కాళ్ళు చేతులు లేవని కలత చెందవద్దు, కన్నీరు పెట్టవద్దు. ఉన్నది ఒక జీవితమని మాటను మరవద్దు, ఆశను వీడొద్దు. గొప్ప పనులు ఎన్నో చేసినా వికలాంగులు ఉన్నారెందరో. హెలెన్ కెలర్, ఎడిసన్లు లోకానికి ఆదర్శములే. ప్రతిభ ఎవడి సొత్తు కాదురా. కాళ్ళు చేతులు లేవని కలత చెందవద్దు, కన్నీరు పెట్టవద్దు. ఉన్నది ఒక జీవితమని మాటలు మరవద్దు, ఆశలు వీడొద్దు.
ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరమెంతో ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా, మార్గమెంత మలుపుల పంట ఉంటుందిగా. సాగర మథన మొదలవగానే విషమే వచ్చింది. విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనందనిధి ఉన్నది. కష్టాలు హారతి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలి బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచిన సమయభావం గొప్పది, అది లేదని చెప్పిన కుదరది. గెలిచిన వీరుని మనసుని అడుగు, సమయం విలువేంటో. గెలిచిన నీ గతకాలాన్ని అడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకోని ముందుకు పోతే విజయం నీ బానిస.
కాలం నీతో నడవదు.
Welcome all. I request all the teachers and students, and first of all, respected dais, respected our chief guest, Mr. Balu Naik Garu, our Mandal Educational Boss, and again, my friend and my well-wisher, our ward councillor, Sri Narsireddy Garu. Thank you very much, sir, for coming here and for giving blessings to our all the staff and students. So what is my intention, why we are conducting like this all Disabled Day, Handicapped Day program? So only it is improve helping nature in students' minds. So that is my main intention. So with help of our school parents and especially my dear staff, and every year we are conducting like this all programs. మానవ సేవే మాధవ సేవ అనే ఒక quotation everyone, every student and everyone elders. So please keep in your mind total in your life. ఎక్కడో కనిపించని దేవుళ్ళందరికీ గుళ్ళలకు కానీ ఎక్కడైనా వెళ్ళి చాలా ఖర్చు పెట్టి ఎంతో రిస్క్ తోటి ట్రావెల్ చేస్తూ అన్ని దర్శనాలు చేసుకొని వస్తాం. కానీ మనకు రెగ్యులర్గా కనపడే స్టార్ సూర్యుడు మన ముందే ఉంటాడు, కానీ సూర్య నమస్కారం చెయ్యం. అదేవిధంగా కళ్ళ ముందు ఉన్న poor people and again disabled. ఈ డిజబుల్డ్ అనే వర్డ్ని నరేంద్ర మోడీ గారు 2019లో చేంజ్ చేసిండు, హ్యాండిక్యాప్డ్ నుంచి డిజబుల్డ్ అని. What is the meaning of handicapped and disabled? వికలాంగులు హ్యాండిక్యాప్డ్, దివ్యాంగులు డిజబుల్డ్. దివ్యాంగులు అంటే దేవుడితో సమానం. ఈరోజు 3 programs that in songs, very meaningful songs that is, and I appreciate you and congratulations who are done successfully in songs. You are given message to all the people, all the your friends. So మనసుకు సంబంధించింది కాదు ఇది, ఈ వైకల్యం అనేది మనసుకు సంబంధించింది కాదు. The more people total they are lost in some accidents and by birth polio and by birth mental disorder and so many reasons. So why we are just the program main meaning is helping nature, improve your In your life, improve and again do the help to others. That is the main thing. ఒక చిన్న మిస్టేక్ చేస్తేనే మనము sorry and thanks and welcome అని చెప్తాం. That is the manners. Same, I request all the teachers, nursery to 10th class, all the subject and class teachers, please improve humanitarian background values and good manners between all the students, especially class-wise teachers. And thank you very much for coming today. 6-7 members who are not disabled, they are great people. ఎందుకంటే ఈరోజు ఎవ్రీ వన్ గివ్ క్లాప్స్ అమ్మ వన్స్. ఈరోజు మన స్కూల్కి వచ్చి మనమేమో ఇక్కడ ఏదో కోట్ల రూపాయలు లేకపోతే ఇంకేదో ఆచార్య వినోబా భావలాగా భూదాన్ పోచంపల్లిలో ల్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేయట్లేదు. వాళ్ళ టైం తీసుకొని మన మీద ఒక ఇంట్రెస్ట్గా ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు.
ఒక చిన్న లోపం మాత్రమే, మన మనసుకు ఎటువంటిది లేదు. ఎందుకంటే ఎంతో పెద్ద పెద్ద మేధావులు కూడా ఈరోజు మొన్న రీసెంట్ కూడా గ్రూప్స్ ఎగ్జామ్స్ రాసి జాబ్స్ కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎన్నో ఒత్తిడి ఉన్న కఠోర శ్రమతోటి, మెంటల్గా ఫిట్నెస్ తోటి ఈరోజు వికలాంగులు కూడా అన్ని రంగాల్లో సాధిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన నాగరాజు మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. మా దగ్గరే పెద్ద ఇళ్ళకు కానీ పెద్ద పెద్ద నిచ్చెనలు ఎక్కి కూడా ఆర్టిస్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక సీనియర్ ఆర్టిస్ట్గా మిర్యాలగూడనే ఒక పేరు ఎందుకు వాళ్ళందరికీ కూడా మనం చేయూతనందియాలి, ఒక దైవ స్వరూపులుగా భావించి వాళ్ళకు మనం సహాయం చేయాలి. ఈరోజు మన ప్రభుత్వం కూడా వికలాంగులకు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ఎటువంటి అవసరాలు వచ్చినా వికలాంగులను ఆదుకుంటేందుకు ఈరోజు మన ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. మీకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మా ప్రభుత్వంతో మాట్లాడి మా ఎమ్మెల్యే గారు కానీ మాకు ఎవరితోటైనా మీకు ఏ సహాయం కావాలన్నా చేసేందుకు మేము ఎప్పుడు ముందుంటాం. విద్యార్థులందరూ కూడా క్రమశిక్షణతోటి, సోదర భావంతో, కుల మత భేదాలు లేకుండా అన్నదమ్ముల వలె కలిసి ఉండి అందరూ కూడా మంచిగా చదువుకోవాలని ఈరోజు గత 10 సంవత్సరాల క్రితం, ఇప్పుడు ఎందుకంటే ఇది రెండోసారి కౌన్సిలర్, దాదాపు 10 సంవత్సరాలు పూర్తిగా వచ్చింది. చారి సార్ గారు ఎంతో పట్టుదలతోటి ఒక హ్యుమానిటీ గ్రౌండ్ తోటి ఇక్కడ స్కూల్ స్థాపించి చిన్న గుడిసెలో స్టార్ట్ చేసి ఈరోజు మీ అందరూ కూడా ఒక బిల్డింగ్ తీసుకొచ్చి ఈరోజు చదువు చెప్తా ఉన్నారు. సాయి టెక్నో స్కూల్ అంటే మిర్యాలగూడలో ఒక ప్రత్యేకత ఉంది. ఒక్క చదువులోనే కాకుండా కల్చరల్ యాక్టివిటీస్, సామాజిక సేవ, అదేవిధంగా ఆటలో అన్నిట్లలో కూడా ఈరోజు మిర్యాలగూడలో దాదాపుగా నేను చూసిన స్కూళ్ళల్లో మన ఈ సాయి టెక్నో స్కూలే ఉన్నది. ఇది మన వార్డులో ఉండటం నిజంగా మాకు గర్వకారణం. ఇంకా పెద్ద ఎత్తున మీరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీకు ఏ విధ సహాయ సహకారాలు కావాలన్నా మీ ఎన్నంటి ఉండి మేము తోడ్పాటును అందిస్తామని, అదేవిధంగా మీకే విధమైన ఇంకా ఏమన్నా అవసరాలు ఉంటే ఖచ్చితంగా మీ ఎన్నంటి ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తానని, అదేవిధంగా ఎంఈఓ గారు కూడా మనకి ఈ ప్రాంతవాసి, ఎప్పుడైనా మన స్కూళ్ళు అంటే మనకు ఎక్కువ ప్రేమతోటి ఇక్కడ ఏ అవసరాలు ఉన్నా ఎంఈఓ గారు కూడా, పోయిన ఎంఈఓ గారు కానీ ఈ ఎంఈఓ గారు కానీ మనకి ఎప్పుడు ఎన్నంటే ఉండి ఇక్కడ అవసరాలు తీర్చేవారు. ఇంకా ముందు కూడా వారి సహాయ సహకారాలు తీసుకుందాం. అదేవిధంగా గౌరవ మా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు కూడా తీసుకొని మీ అన్నందు ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పాఠశాల కరస్పాండెంట్ చారి సార్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కౌన్సిలర్ సార్ నర్సయ్య సార్ గారికి, ఉపాధ్యాయులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన దివ్యాంగులు వాళ్ళ తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ శుభాకాంక్షలు. ఈ దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే దివ్యాంగులు కూడా మనతో సమానమని, ఇంకా మనకంటే ఎక్కువ డెవలప్మెంట్ కావాలని చెప్పి వాళ్ళు అన్ని విషయాల్లో ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, వాళ్ళు మంచి డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో ఈ దివ్యాంగుల దినోత్సవం జరుపుకుంటాం మనం. ప్రత్యేకంగా మన ఓకేనా సాయి టెక్నో స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు సార్. ఎందుకంటే మామూలుగా మనకు రెగ్యులర్ యాక్టివిటీస్ ఉంటుంది, టీచర్స్ డే కానీ, సైన్స్ డే కానీ, మ్యాథ్స్ డే కానీ ఇలాంటివి జరుపుకుంటాం. కానీ ఇది చాలా మంచి నిర్ణయం.
మానవ సేవే మాధవ సేవ అని క్యాప్షన్ పెట్టుకొని ఈ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుకోవడం మాత్రం ఒక ప్రైవేట్ పాఠశాలలో మంచి మెసేజ్ ఇస్తున్నారు. దానికి ప్రత్యేక అభినందనలు మండల విద్యాశాఖ తరఫున. ఎందుకంటే ఇది ఒక ఇయరే కాదు, కొన్ని సంవత్సరాల నుండి ఎప్పుడు మర్చిపోకుండా ఎంత బిజీ ఉన్నా సరే ఇది కంపల్సరీ నిర్వహించాలనే మంచి ఉద్దేశము. దీంట్లో ఒక మంచి మెసేజ్ ఉంది. మనకు చాలా మంది వికలాంగులు అంటే కొన్ని హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, మీరు ఇప్పుడు ఒక సాంగ్లో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, మనకు బ్రహ్మ ఎలా రాసి ఉంటే అలా మన జీవితం ఏర్పడుతుంది. సో అది ఈ విధంగా ఈ జన్మలో ఈ విధంగా ఉండొచ్చు. కానీ నేను చూసిన దాంట్లో చాలా మంది దివ్యాంగులు మంచి మంచి స్థాయిలో ఉన్నారు. వాళ్ళు శారీరకంగా ఇది ఉండొచ్చు, లేక ఫిజికల్గా ఇట్లా కనబడొచ్చు, కానీ మానసికంగా మనకంటే ఎక్కువ టాలెంట్ ఉంటుంది. మీరు కాకపోతే చూడండి, ఇప్పుడు మన దగ్గర నాగరాజ్ సార్ ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు. మంచి మంచి స్థాయిలో వాళ్ళకు ఎప్పుడు భావించలే మేము ఇలా వికలాంగులు అని వాళ్ళు ఎప్పుడూ భావించలేదు. ఆ మెదస్సుకు మైండ్ సెట్ ఇప్పుడు పాజిటివ్గా ఉంటూ మనం జీవిస్తూ మన వాళ్ళ ఫ్యామిలీని నెక్స్ట్ సమాజంలో కూడా ఇతరులకు ఆదర్శంగా ఉంటూ వాళ్ళు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నేను అక్కడక్కడ పాఠశాలలో విజిట్ చేసినప్పుడు కూడా చూస్తుంటాను. నేను అప్పుడు మా హెచ్ఎం మీటింగ్స్లో కూడా చెప్తుంటాను, అన్ని అవయవాలు ఉన్న టీచర్స్ కంటే అక్కడక్కడ మన హ్యాండిక్యాప్ టీచర్స్ ఉంటారు, వాళ్ళు చాలా చక్కగా బోధిస్తూ ఉంటారు. నేను అంటా నిజంగా హ్యాండిక్యాప్ వాళ్ళు కాదు, అన్ని ఉన్నా సరిగా టీచింగ్ చేయకపోతే, మన విద్యార్థులకు ఇది చేయకపోతే మీరు నిజంగా మీరు హ్యాండిక్యాపర్స్ అని చెప్పి నేను మీటింగ్స్లో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన మెదస్సుకు మన మైండ్ సెట్ పాజిటివ్గా ఉన్నప్పుడు ఎప్పుడు భావించొద్దు, ఏదో ఒక విధంగా మనలో ఉన్న సృజనాత్మకతను బయటకు వెతికి తీసి మనం ఏ రంగంలో రాణించవచ్చని ఈరోజు పేపర్లలో కూడా చాలా, అంటే మనకు ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతుంది. అయితే ఫస్ట్ మామూలుగా మామూలుగా అన్ని భావనలు జరుగుతాయి, తర్వాత పారా ఒలింపిక్స్ జరుగుతుంది. అక్కడ కూడా చాలా మంది ఒక్కొక్క కాలే ఉంటుంది, ఒక్కొక్క చెయ్యి ఉంటుంది, ఒక్కొక్కరికి కళ్ళు సరిగ్గా కనపడవు. అయినా కూడా వాళ్ళ వాళ్ళ రంగంలో స్విమ్మింగ్లో కానీ చాలా అద్భుతంగా, మీరు ఎప్పుడైనా పారా ఒలింపిక్స్ టీవీలో వస్తే చూడండి, ఎంత అద్భుతంగా రాణిస్తారంటే, ఎంత మంచి టాలెంట్స్ అంటే వాళ్ళకు క్రికెట్ ఉంటుంది, అన్ని గేమ్స్ ఉంటాయండి. కాబట్టి ఆ విధంగా గవర్నమెంట్ కూడా వాళ్ళని ప్రోత్సహిస్తుంది, చదువులో ప్రోత్సహిస్తుంది. వాళ్ళకు 3% రిజర్వేషన్ కూడా ఉంది ఉద్యోగాల్లో. సో ఎప్పుడూ తక్కువ అంచనా వేయకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మంచి చదివించి ఉన్నత విద్యలో రాణించాలని కోరుతున్నాను. అదేవిధంగా మన తెలంగాణ ఏర్పడడానికి ముఖ్య కారకుడు మీకు తెలుసు, మన జైపాల్ రెడ్డి గారు. ఆ జైపాల్ రెడ్డి సార్ కూడా మన దివ్యాంగుడే అయినా కానీ ఆయన మేధస్సుతోటి పార్లమెంట్లో గట్టిగా తెలంగాణ వాణిని వినిపించి మనకు తెలంగాణని సాధించడానికి ప్రముఖ పాత్ర వహించారు. కాబట్టి ఎవరు తక్కువ అంచనా వేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకోటి మీకు చెప్పేది ఏంటంటే, మీ స్కూల్ ఇవాళ ప్రోగ్రామ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు మీ తోటి వాళ్ళు ఎవరైనా ఉన్నా, హ్యాండిక్యాప్డ్ ఉన్నా, ఎవరైనా ఉన్నా వాళ్ళు కంపల్సరీగా మీరు హెల్ప్ చేయాలి, మనలో కలుపుకోపోవాలని సార్ మంచి మెసేజ్ ఇవ్వడానికి ప్రోగ్రామ్ చేశారు. అంతే తప్ప ఏదో మా స్కూల్లో చేద్దామని చేయలేదు. ఎప్పటి నుంచో మంచి పాజిటివ్ మైండ్ ఉంది చారి సార్ గారికి. సో అది మంచి మెసేజ్ ఇస్తున్నారు. మీరు ప్రతి బ్యాచ్లో అది నేర్చుకోవాలి, అప్పుడు మాత్రమే ఇది సార్థకత అవుతుంది. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఇక్కడ టెంపుల్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ, నేను చిన్నప్పటి నుంచి హాస్టల్లో చదువుతున్నప్పటి నుంచి చూస్తున్నాను అమ్మని. ఎప్పుడు అక్కడే ఉండి జ్యోతి గారు మంచిగా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, హాస్టల్లో చదువుతున్నప్పటి నుంచి అక్కడి నుంచి వెళ్తా ఉంటాం. ఇప్పుడు కూడా డైలీ అక్కడి నుంచి వెళ్తాం. కానీ ఎప్పుడు ఆ షాప్లో ఉండి ఇప్పటి వరకు జీవితాన్ని నాకు తెలిసి మంచి ఏ విధంగా సంపాదించాలంటే కొబ్బరికాయలు అమ్ముకుంటూ, ఫ్లవర్స్ అమ్ముకుంటూ జీవనం గడుపుతూ నలుగురికి ఫ్యామిలీ నిలబెడుతున్నారు. సో చూడండి, మన కళ్ళ ముందే ఉన్నారు. కాబట్టి ఎవరు తక్కువ అంచనాగా వేసుకోవద్దు. మన దివ్యాంగులు అనేసరికి ఏదో ఒక విధంగా మనం జీవిస్తాం, నలుగురికి జీవితాలు ఎలా ఉండాలనేది కూడా నేర్పగలుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ దివ్యాంగులు ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు బాగుండాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలి. మనం కూడా అందరం మనలో కొంత వాళ్ళని సమాజంలో సమానంగా చూస్తూ వాళ్ళ అభివృద్ధికి తోడ్పడినప్పుడే మన నిజంగా దివ్యాంగుల దినోత్సవం దానికి సార్థకత అవుతుందని కోరుతున్నాను. ఈ మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మన కరస్పాండెంట్ గారికి, మీ పాఠశాల సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీ 10th class వాళ్ళకు మరీ మరీ చెప్తున్నాను, మన పాఠశాల మంచి రిజల్ట్ రావాలి, 10 GPAలు ఎక్కువ రావాలి. ఎందుకంటే మీ చారి సార్ మాకు మంచి మిత్రుడు, మళ్ళీ ఎంఈఓ అయినాం, మళ్ళీ స్కూల్లో మంచి ర్యాంక్ రావాలి. కాబట్టి 10 GPAలు ఎక్కువ రావాలి, పాఠశాలకు మంచి పేరు రావాలి, మండల విద్యాశాఖకు రావాలి. అన్నిటికంటే ముఖ్యంగా మీ అమ్మ నాన్నలకు మంచి పేరు తేవాలి. ఆ మంచి పేరు తేవాలంటే సార్ మీకు ఒక మాట చెప్పారు, మన చేతిలో ఒక ఆయుధం ఉంది, మొబైల్స్. కొంచెం దూరం ఉండండి ఈ 3-4 నెలలు. ఎవరైతే ఈ 4 నెలలు ఎవరు బాగా కష్టపడతారో జీవితాంతం బాగుంటారు. ఎస్ఎస్సి పిల్లలు మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి ఆల్రెడీ మీకు సబ్జెక్ట్ సిలబస్ అయిపోయింది, రివిజన్ కూడా చేపిస్తున్నాను తెలిసింది. సో మంచి చదవండి, మంచి మార్కులు తెండి. సాయి టెక్నో స్కూల్కు మంచి పేరు తెస్తూ మండలానికి మంచి పేరు తేవాలని ఆల్ the best చెప్తూ.
మన బాలునాయక్ సార్ కానీ ఇద్దరు కూడా ఆప్త మిత్రులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగానే మనకు సలహాలు, సంప్రదింపులు, ఏ పనైనా ఈరోజు ఎంఈఓ గారు బాలనాయక్ సార్ యొక్క ఆధ్వర్యంలోనే మన స్కూలు నడుస్తుంది, గుర్తుపెట్టుకోండి. సార్ యొక్క సలహాలు సూచనలు ఏదున్నా ఇట్లా చేయొద్దు, అట్లా ఇట్లా ప్రతి ఒక్కటి కూడా అన్న కంపల్సరీ మనకు ఒక శ్రేయోభిలాషిగా ఉంటున్నారు. అదేవిధంగా మన నర్సిరెడ్డి సార్ కూడా చిన్న లైట్ ప్రాబ్లం ఉన్నా ఏదున్నా కూడా ఫోన్లోనే మనకు ఆ పని చేయడం, ఖచ్చితంగా నేనున్నా నీకు ఏదున్నా నో ప్రాబ్లం అని వాళ్ళ పార్క్ దగ్గర కానీ ఏ కావాలన్నా కూడా నేను చూసుకుంటాను అన్ని సహాయక సహకారాలు ఇస్తున్నందుకు మా యొక్క Sai Techno School, Sai Educational Society తరపున స్టాఫ్ అండ్ పిల్లలు పేరెంట్స్ తరపున కృతజ్ఞతలన్న ఇద్దరికి కూడా ఖచ్చితంగా.
దూరంగానే ఎదగమని మొక్క నీకు చిగురు ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు దీపం వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరమేస్తూ ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చుదారులు కూడా నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి.
నర్సనా రైట్ అన్న, బిఎంఎస్ లేపెట్టన్న మామూలుగా.
మొక్కలో ఉంది. గానే ఎదగమని అపజయాలు కలిగిన ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది.
Disability Day. In every day community, disability is people which one is disabled. Disability is the important, not it is the important day of disability. Everyone who has disability. Thank you.
Morning everyone, my name is Aisha. I'm studying in 5th class. I'm here to say few lines about disability. PWD stands for a person with disability. That is also a person who has a mental, physical or sensory impairments that prevent him from participating fully and effectively in society. Thank you.
From 10th standard. Today we have gathered here on the eve of Disabled Day. The responsibility for making community accessible is shared by everyone, not just people with disabilities. People can help by including people with disabilities in their lives, working with disability advocacy and supporting of government and private efforts to facilitate change. Thank you for giving this opportunity.
Hi, good morning to everyone. My name is Pratiksha. I'm from 6th standard. Today I'm here to say few lines about disability. The speech of disability is also known as speech disorder or a speech impediment is a condition that make it difficult for a person to make it produce sounds correctly or influently. Thank you.